జై శ్రీమన్నారాయణ. ఈరోజు 18 మంగళవారం రోజు నుంచి మనకు శుక్రమూఢం ప్రారంభం అవుతున్నది. అయితే ఈ యొక్క శుక్రమూఢము మనకు ఈ సంవత్సరము అంటే ఈ నెలాఖరు వరకు శుక్రమూఢం ఉండడం జరుగుతుంది. ఈ మూఢంలో మరి ఎవరు కూడా ఎలాంటి కార్యాలు అనేవి చేయకూడదు. మూఢంలో చేస్తే ముడిపడదు అని చెప్పేసి మనకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి సామెత. అందులో భాగంగా ఈ 10 రోజులు ఏదైతే ఈ మూఢం ఉంటుందో అందులో కొత్తగా వివాహం చేసుకునేటువంటి వారు కానీ, లేదా నూతనంగా వస్తువులు వాహనాలు ఏమైనా తీసుకునే వారైనా కానీ ఈ యొక్క మూఢంలో చేయకూడదు. ఒకవేళ అలా చేసినట్లయితే వారికి అది కలిసి రాదు. అంతేకాకుండా మార్చి 28 వరకు ఈ యొక్క శుక్రమూఢం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా దీన్ని గమనించుకొని ఈ యొక్క 10 రోజుల వరకు కాస్త ఆగి ఉగాది తర్వాత కొత్త పనులు ఏవి కూడా ప్రారంభించుకోవచ్చు. అంతేకాకుండా 2వ తేదీ నుంచి అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.